దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క శరీరమును రక్తమును తాగుచూ తినుచున్నటువంటి నీ జీవితంలో మాదిరి ఉన్నదా అనేసి అంటే, చాలా మంది ఆ బల్లలో పాలు పంపులు పొందుతారు, ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటా ఉంటారు, త్రాగటం మానరు. ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటా ఉంటారు, చుట్టలు మానరు. ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటా ఉంటారు, పాపాన్ని మానరు. ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందుతా ఉంటారు, దెబ్బలాట్లు మానరు. ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందుతానే ఉంటారు, మాదిరికరమైనటువంటి జీవితాన్ని మాత్రం జీవించరు. కారణం ఏంటి అనేసి అంటే, ఇది వరకు ప్రభు దగ్గరికి ఎంత పవిత్రతగా అయితే వచ్చావో ఆ పవిత్రతను కాపాడుకొనలేకపోతున్నావు గనక ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుచున్నటువంటి మాట, ఉంటే నువ్వు ఎచ్చగానే ఉండు, లేదంటే చల్లగా ఉండు. నులివెచ్చని జీవితం నీలో ఉంటే నా నోట నుండి ఏమేస్తారంటే జాగ్రత్త.